పని లేని పని కోల్పోయిన కాంట్రాక్ట్ కార్మికులకు జీవో ప్రకారం వెంటనే పని కల్పించాలని, చట్టవిరుద్ధంగా కార్మికులను పనిలో ఆపిన రక్షక్ మరియు పద్మావతి సంస్థల కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని Vijayawada railway contractors and workers union station ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వర్కర్స్ ప్రెసిడెంట్ యలమంచిలి రాజలక్ష్మి మాట్లాడారు. విజయవాడ రైల్వే స్టేషన్లో గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నామని, ఎక్కడా లేని ఇబ్బందులు ఈ రక్షక సర్వీసులో ఉన్నాయని తెలిపారు. పద్మావతి హాస్టల్ నిర్వాహకులు రైల్వే డిఎం కాంట్రాక్ట్ ఇచ్చారని, నా కాంట్రాక్ట్ నా ఇష్టం అంటూ గత 15 సంవత్సరాలుగా చేస్తున్న మమ్మల్ని పనులు ఆపేశారని, వారికి ఇష్టం వచ్చిన వారికి పనులు అప్పగించారని అన్నారు. విజయవాడ టు హైదరాబాద్ లేబర్ కోర్టు నందు కేసు పెట్టగా కోర్టు తీర్పు ఈ నెల 26 లోపల బయట ఉన్న 80 మంది కార్మికులను విధులోకి తీసుకోవాలని, గత 7 నెలలుగా జీతం కోల్పోయాం కనుక ఈ జీతం కూడా కాంట్రాక్టర్లే చెల్లించాలని కోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. ఈ సమ్మె కార్యక్రమంలో సుమారు 60 మంది కార్మికులు పాల్గొన్నారు.
నా పేరు యలమంచి రాజలక్ష్మి. మేము విజయవాడ రైల్వే స్టేషన్లో 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. 3-4 కాంట్రాక్ట్లో కూడా లేని ఇబ్బందులు ఈ రక్షక సర్వీస్ అని పద్మావతి హాస్పిటల్ అనే అతను కొత్త కాంట్రాక్ట్ తీసుకొని గత రక్షక సర్వీస్లో కూడా 2 సంవత్సరాలు చేశాము. మళ్ళీ 2 సంవత్సరాలు ఈ రక్షక సర్వీస్ మళ్ళీ కాంట్రాక్ట్ డిఆర్ఎం గారు ఈ రక్షక కంపెనీకి ఇచ్చారు. ఇచ్చిన కాడి నుంచి నా కాంట్రాక్ట్ నా ఇష్టం అని 15 ఏళ్ళుగా పనిచేసే మమ్మల్ని అనస్పాట్గా ఆపేసి కొత్త వాళ్ళని వాళ్ళు నచ్చిన వాళ్ళని తెచ్చుకున్నారు. లాకుల దగ్గర పనిచేసే వాళ్ళని రోజుకు వాళ్ళు కూలీ వాళ్ళని తెచ్చుకున్నారు. అదేం సార్ అంటే నా కాంట్రాక్ట్ నా ఇష్టం అని చెప్తున్నారు. మేము లేబర్ కోర్టు హైదరాబాద్లో కంప్లైంట్ పెట్టాము. విజయవాడ లేబర్ ఆర్టార్లో కేసు పెట్టాము. ఆ కోర్టు తీర్పు ఏమిచ్చిందంటే ఇప్పుడు రేపు 20వ తారీఖు లోపల మేము మమ్మల్ని అందరూ ఎంతమంది అయితే బయట ఉన్నామో 80 మంది, ఈ 80 మందిని పెట్టుకోమన్నారు. 7 నెలల నుంచి మేము జీతం కోల్పోయాము. జీతం కూడా ఇమ్మని స్టే ఆర్డర్ ఇచ్చారు. ఇంకా డిఆర్ఎం ఆఫీస్లో ఒక హెల్త్ ఇన్స్పెక్టర్ గారు ఈ 2 రోజుల్లో మేము కాంట్రాక్ట్తో మాట్లాడి 20వ తారీఖు కల్లా మేము వీళ్ళు పెట్టుకుంటాం అన్నారు. మరి ఎంతవరకు న్యాయం జరిగిద్దో మాకైతే తెలియదు, న్యాయం జరిగిద్దని మేము నమ్మకంతో ఉన్నాము. 15 ఏళ్ళగా చాలా చండాలలో మూత్రంలో చండాల పాసెంజర్లు చేసే రోతలో కూడా మేము పనిచేసాము. ఈరోజు ఈ కాంట్రాక్ట్ అయినా నా కాంట్రాక్ట్ నా ఇష్టం అని తన లాభాల కోసం పైన పైన డిపార్ట్మెంట్లు కూడా అతనికి సపోర్ట్గా ఉండడం వల్ల ఇన్ని రోజులు మేము బయట ఉన్నాము. 8 నెలలు అయింది మేము ఈ రోజు బయటకు వచ్చి. కనీసం ఏ రోజు కూడా కాంట్రాక్ట్ అని పిలిచి అమ్మ మరి అది కాదు ఇది అని కూడా చెప్పే పద్ధతి లేదు. మేము ఎప్పుడైతే కోర్టుకు వేసామో రైల్వే వాళ్ళు రైల్వే రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళు మాట్లాడి చెప్పారు, ఈ 20వ తారీఖు కల్లా మీకు ఏదో న్యాయం చేస్తాము అని, అంటే డ్యూటీ ఇస్తాము ఇప్పిస్తామనే చెప్పారు కిషోర్ గారు అని ఒక హెల్త్ ఇన్స్పెక్టర్, అదే పెద్ద సారు రైల్వే.